పాత్రికేయ మిత్రులకు నా నమస్కారములు. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని ఇక్కడ పిలవడానికి కారణం, ఈ నెల ముప్పై ఒకటో తారీఖు శనివారం EDIFY స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ముప్పై ఒకటో తారీఖు ఇనాగ్రేషన్కి మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, వరదారెడ్డి గారు, ఏకే అగర్వాల్ గారు, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, పుట్టా సుధాకర్ యాదవ్ గారు, పుత్తా నరసింహారెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు, పుత్తా చైతన్య రెడ్డి గారు, అలాగే ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారు, కొండారెడ్డి అన్న గారు, రాఘవరెడ్డి అన్న గారు, బచ్చల పుల్లయ్య గారు, సురేష్ నాయుడు గారు, అతిరథ మహారాజులందరూ కూడా విచ్చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా EDIFY ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరులో స్థాపించడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దూర ప్రాంతాలకు చదివించుకుంటా వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర లేకుండా దూరంగా ఉంచుకొని వాళ్లకు పిల్లలకు పేరెంట్స్కి రిలేషన్ తగ్గిపోతా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మీరు గమనించండి, up to tenth class intermediate వరకే పిల్లలు మన దగ్గర ఉంటారు. ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు అంటే బీటెక్ కానీ, లేకపోతే మెడిసిన్ కానీ, లేకపోతే సిఏ కానీ, ఇంకా డిఫరెంట్ సివిల్ సర్వీస్ కానీ పోయినప్పుడు దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఈ వెళ్ళడం వల్ల మనకు వాళ్ళకి రిలేషన్ తగ్గిపోతుంది. అట్లీస్ట్ ఇంటర్మీడియట్ వరకన్నా మన దగ్గర ఉంచుకోవాలి, ఉండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ నేను గమనించి ఇరవై ఐదేళ్ల మా జీవన్ జ్యోతి స్కూల్ అనుభవంతో ఇవన్నీ గమనించుకున్న తర్వాత ఎందుకు మనం ఇటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేయకూడదు అన్ని స్టాండర్డ్స్ తో. ఇక్కడ మీరు గమనిస్తే మనం ఇక్కడ స్టార్ట్ చేసే EDIFY ఇంటర్నేషనల్ స్కూల్లో ఏఐ ట్రీ అని ఒకటి లేటెస్ట్ గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. నాలెడ్జ్ మన రాయలసీమలోనే లేదు. టెన్ ఏకర్స్ క్యాంపస్, ఇంత పెద్ద స్కూల్ కోసం కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ రాయలసీమలోనే నాకు తెలిసి ఉండకపోవచ్చు, మనమే ఫస్ట్ అనుకుంటాను. ఇక్కడ ఏఐ ట్రీ ద్వారా మనము విద్యను అందిస్తున్నాము. ఒక సెవెంటీ ఫైవ్ యాప్స్ రన్ చేయొచ్చు. కంప్యూటర్ ల్యాబ్ ఉంటుంది, రోబోటిక్ ల్యాబ్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, ఈవీఎస్ ల్యాబ్ ఉంటుంది, science lab, maths lab, chemistry lab, physics lab, robotic lab, dance room, musical room, wonder room, art and craft room, ఈ విధంగా ప్లే రూము, ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్ తో ఇంటర్నల్ గా వాళ్ళకి చదువు చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రౌండ్ విషయానికి వస్తే swimming, skating, basketball, volleyball, cricket ground, cricket nets, tennis court, shuttle court, ball badminton, play items తో కూడుకుని ఉంటుంది. అలా ఇంటర్నల్ గేమ్స్కి వస్తే table tennis, chess, carroms, billiards, ఈ విధంగా లూడో, ఇటువంటి ప్రోగ్రామ్స్ తో రన్ అవుతుంది. కానీ ఇంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరు తీసుకురావడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాము. మీరు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకొకటి, అందరికీ డౌట్, టీచర్స్ ఎవరు? మీరు గమనిస్తే టీచర్స్ అందరూ ninety nine point nine nine percent. ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎందుకు చెప్తున్నానంటే తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన టీచర్ మాత్రమే లోకల్ గా తీసుకుంటాం. రిమైనింగ్ టీచర్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఉంది. యాక్చువల్గా ఇక్కడ విజిబిలిటీ చేయొచ్చు, కానీ అంత టైం మీకు డిస్ప్లే చేసిన ఉండదు కాబట్టి కలకత్తా, బెంగళూరు, చెన్నై, ఒరిస్సా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తున్నారు. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మనం ఇంప్లిమెంట్ చేసి మీ పిల్లలకు మంచి భవిష్యత్తును, ఏ ఏ ఎడ్యుకేషన్ అయితే మీరు దూర ప్రాంతాలకు వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టి చదువుతున్నారో అది తక్కువ డబ్బుతో మనం ఇక్కడ చదివిస్తున్నాం. ఇక్కడ సెమీ రెసిడెన్షియల్ ఉంటుంది, రెసిడెన్షియల్ ఉంటుంది. సెమీ రెసిడెన్షియల్ వచ్చేసి మీకు వస్తానే మీ పిల్లలకు welcome drink ఇస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్ ఇస్తారు, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు. A C campus, A C A C vehicles, total A C A C ఉంటుంది అనమాట. అలాగే రెసిడెన్షియల్ విషయానికి వస్తే ఎవరైతే ఈ నాన్ లోకల్ స్టాఫ్ ఉన్నారో అందరూ కూడా రెసిడెన్షియల్ లో ఉంటారు. Evening study, night study, morning study కూడా మనం చేస్తాం. పీఈటీలు కూడా పీఈటీలు కూడా మనం ఇంగ్లీష్ లో లాంగ్వేజ్ స్కిల్స్ ఉన్న టీచర్స్ ని మనం తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తున్నారు. ఇంకా ముఖ్యంగా వస్తే ఈ మధ్య కాలంలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి చాలా కొంతమంది ప్రభావం పోతారు, ఇది నిజంగా EDIFY స్కూలా, EDIFY ఫ్రాంచైజా? అందుకే చెప్తున్నాను, ఇక్కడ ఈ పాంప్లెట్ లో కూడా అగర్వాల్ గారు ఎవరైతే EDIFY స్కూల్ ఓనర్ ఉన్నారో వాళ్ళు మనకు ఫ్రాంచైజ్ ఇచ్చారు, వాళ్ళు కూడా ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ వస్తున్నారు. అంటే మీరు గమనించిన యాడ్ లో తిరుపతి నుంచి ఒక యాడ్ వచ్చింది. ఆ యాడ్ లో తిరుపతి ఎడిఫైకి ఎటువంటి ఫ్రాంచైజ్ లేవు అన్నారు తప్ప ఎడిఫైకి ఫ్రాంచైజ్ లేవు అని చెప్పలేదు. అంటే వాళ్ళు కూడా వన్ ఆఫ్ the మన మాదిరి ఫ్రాంచైజే. అంటే తిరుపతిలో ఉంది, కడపలో ఉంది, మదనపల్లిలో ఉంది, కర్నూలులో ఉంది, అనంతపురంలో ఉంది. టోటల్ ఇండియా వైడ్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ ఉన్నాయి వీళ్ళకి ఫ్రాంచైజ్. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకొని మంచి ఎడ్యుకేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకుంటారని, అలాగే ఈ థర్టీ ఫస్ట్ ఏదైతే ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ కు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయవలసిందిగా నా చేతులు నమస్కరించి నేను వేడుకుంటున్నాను. Thank you, thank you very much.